ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనలు తొంభైవ కీర్తన పన్నెండవ వచనము. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మోషే దేవుని వద్ద ప్రార్థన చేసినట్లుగా మనము చూడవచ్చు. ఆయన దేని కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే జ్ఞానము దయచేయమని, దినములను లెక్కించు జ్ఞానము కొరకు ప్రార్థించాడు. అనగా జ్ఞానపు వెలుగు కొరకు విజ్ఞాపన చేసినట్లుగా మనం చూడవచ్చు. ప్రస్తుత కాలం తెలివి విస్తరించినటువంటి కాలమే. విజ్ఞానాభివృద్ధి మనకు విస్మయము కలగజేయుచున్నది. మనుషుడు చంద్రమండలము దాటి వెళ్ళి ఉన్నాడు. అన్ని రంగములలో ఎన్నో గొప్ప సంగతులు కనిపెట్టబడినను మానవుడు తన కాలమును లెక్కించు జ్ఞానము కలిగి ఉండుట విశేషం. తమ జీవితకాలము గురించి ఆలోచించువారు నిత్యత్వమునకు సంబంధించిన తీర్మానంలోనికి వచ్చుదురు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మీ దినములు లెక్కించు జ్ఞాన హృదయము నీకు కావాలనా? మీరు ఊరికయే పుట్టినరోజును బట్టి వయసు ఎంత, ఎన్ని సంవత్సరములు బ్రతికి ఉన్నారని లెక్క చూచుకొనుట సరికాదు. దినములు లెక్కించుట ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానం. దేవుడు మనకు దయచేసిన ప్రతి దినము, ప్రతి అవకాశమును వాడుకునే నిజమైనటువంటి జ్ఞానమే. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెను. ఇది అపోస్తుడైన పౌలు గారి సలహా. జ్ఞాన హృదయము కలిగి తమ దినములను లెక్కించువారు తమ నివాసమును నిత్యత్వములో కట్టువారై ఉందురు. ఆత్మ సంబంధమైన జీవితమును స్థిరపరచుకొనిన వారై ఉందురు. బండ మీద పునాది వేయువారై ఉందురు. అప్పుడు తుఫాను విసిరినను సముద్ర తరంగములు వచ్చినను ఆ ఇల్లు నిలుచును. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనములో జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినదని చదువుతూ ఉన్నాం. గమనించండి ప్రియులారా, బుద్ధిగల కన్యకలను గూర్చిన విశేషం ఏమిటి అంటే, వారు ప్రభుని ఎదుర్కొనే దినమున జ్ఞానము కలిగిన వారై పెండ్లి కుమారుని ఎదుర్కొ ఎదుర్కొనుటకు దివిటీలు సిద్ధపరిచిరి. అంతేకాక చాలినంత నూనె కలిగి ఉన్నారు. కనుక ప్రియులారా, దినములు చెడ్డవి కనుక మీరు కూడా సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.